మెదక్ జిల్లా పెద్ద శంకరంపేటలో గ్రూప్ త్రీ పరీక్షలకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ అన్నారు. ఈ సందర్భంగా మెదక్ డిగ్రీ కళాశాలలో Chief Superintendent, departmental officers, observers, identification officers, flying squad, route ఆఫీసర్స్కు గ్రూప్ three శిక్షణ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రూప్ త్రీ పరీక్షలను సమన్వయంతో సజావుగా నిర్వహించాలని, ఎలాంటి సమస్యలకు తావివ్వకుండా సమన్వయంతో ఈ నెల పదిహేడు, పద్దెనిమిది తేదీలలో నిర్వహించే గ్రూప్ త్రీ పరీక్షలను సజావుగా నిర్వహించాలని తెలిపారు. పంతొమ్మిది పరీక్ష కేంద్రాలకు గాను పదహారు లొకేషన్స్ ఏర్పాటు చేసినట్లు, మెదక్ సబ్ డివిజన్ పన్నెండు పరీక్ష కేంద్రాలు నిర్వహించగా తూప్రాన్ సబ్ డివిజన్లో ఏడు సెంటర్స్ ఏర్పాటు చేసినట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమాధికారి నాగరాజ్ గౌడ్, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
రూమ్లో పెట్టడం కానివ్వండి, మళ్ళీ మార్నింగ్ మార్నింగ్ రేపు పంపించడం కానివ్వండి. సో లాజిస్టిక్స్ ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా మేము పర్ఫెక్ట్గా ప్లాన్ చేసినాం. పోలీస్ వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకున్నాం, అన్నీ కూడా చేస్తాము. బట్ తర్వాత మనకి మెయిన్ ఇక్కడికి వచ్చినాక మన దగ్గర ఏం జరగదు. సో అది ఒకటి మీరు క్లియర్గా ఉండాలా. సో మీకు ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ చే చెప్పి ఉంటే నేను మళ్ళీ రీటరేట్ చేయదలుచుకోలేదు. బట్ సమ్ ఇంపార్టెంట్ థింగ్స్ ఏంటంటే, ఫోన్ మాత్రం ఎవరు తీసుకొని రావద్దు. విండోస్ పక్కన కూర్చుంటారు. సో అక్కడ నుంచి లోపలికి ఎవరు క్వశ్చన్ పేపర్ లీక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఎగ్జామ్ అంతా స్టార్ట్ అయినాక మీకు లీక్ అయినా అది పెద్దగా ఏమీ డిఫరెన్స్ ఉండదు. బట్ అన్నెసరీ అది మళ్ళీ ఏదో పొలిటికల్ ఇది స్టార్ట్ అవుతుంది. సో ఎవరో ఒకరు కావాలని మాలఫైడ్ ఇంటెన్షన్తో వాళ్ళు ఎటు పాస్ కాని క్యాండిడేట్స్ ఉంటారు కొద్దిమంది. సో ఎటు వాళ్ళు పాస్ ఏం చేస్తారు, యాంటీ సోషల్ ఎలిమెంట్స్ దాని ఫోటో తీసేసి వాట్సాప్లలో వైరల్ చేసేసి అదేదో ఎగ్జామ్ స్టార్ట్ కాక ముందే లీక్ అయింది అన్నట్టు. సో వాళ్ళ దగ్గర లీక్ అయింది, వీళ్ళ దగ్గర లీక్ అయింది అనేసి పుకార్లు పుట్టించి ఇవన్నీ చేసి ఆ మొత్తం ఇప్పుడు, ఎందుకంటే ఇది వన్ డే ఎగ్జామ్ కూడా కాదు.